హాయ్ అండి, good morning, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి. సో మార్నింగ్ చూసారా, సిక్స్ ఫార్టీ అయింది. బయట చూస్తేనేమో ఎంత మబ్బుగా ఉందో చూపిస్తాను రండి. ఇక్కడ రాజస్థాన్లో బాగా చలి ఎక్కువ ఉంటుంది కదండి. మన సౌత్ను వదిలిపెడితే అన్ని స్టేట్స్లలో బాగా ఎక్కువగా చలి ఉంటుంది. సో పావుతక్క ఏడైనా కానీ తెల్లగా అవ్వదన్నమాట. సిక్స్ ఫార్టీ అయినా చూడండి ఎలాగుందో. సో అలాగ చలి కూడా అంతే ఉంటుంది. సో ఇది వచ్చేసి సాటర్డే వ్లాగ్ అండి. ఇంకా సాటర్డే రోజు నార్మల్గా అయితే ప్రతిరోజు నేనైతే ఏ పని చెయ్యను. లేసానంటే ఫస్ట్ కిచెన్ రూమ్లోనే దూరిపోయి ఇంకా మా వారికి టైం అవుతుంది కదా అనేసి బ్రేక్ఫాస్ట్ అయితే ప్రతిరోజు చేస్తాను. సో ఇంకా ఆ రోజు ఇంకా మా వారికి సెలవు కాబట్టి ఇంకా ఇంట్లో పనులన్నీ ఫస్ట్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా నైట్ అయితే తినేటివి అయితే ఎక్కడక్కడ వదిలేస్తానండి, నేను ఎప్పుడు చెయ్యను. మార్నింగ్ లేచిన వెంటనే అన్నీ సర్దేసుకుంటానమాట. సో ఇంకా మొత్తం అయితే ఇంట్లో పనులన్నీ ఇంకా చాలా రోజుల నుంచి కూడా మనము పప్పు డబ్బాలు, ఉప్పు డబ్బాలు అంటే మసాలాలు అవి వేస్తేటప్పుడు పైది కిందికి, కిందికి పైది అలా వేస్తూ ఉంటాం కదా. సో అవన్నీ కూడా ఈరోజైతే కొంచెంగా క్లీనింగ్ పని అయితే పెట్టుకున్నానండి. రెగ్యులర్గా ఎప్పుడు చేసే పని కాకుండా. సో అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను, కానీ ఎప్పుడు షూట్ చేయలేదన్నమాట. సో అందుకని ఈరోజైతే షూట్ చేశాను. ఇంకా నిన్న నైట్ వచ్చేటప్పుడే అంటే బయటికి వెళ్ళాను నిన్న, పార్క్కి వెళ్ళినప్పుడు వచ్చేటప్పుడు కరివేపాకు తెచ్చుకున్నాను అనమాట. చాలా ఫ్రెష్గా భలేగా ఉంది. నైట్ అయితే కడిగి పెట్టేశాను అనమాట. ఇంకా నీళ్ళు ఉన్నాయి కదా అనేసి అలాగే పెట్టేశాను. ఇంకా ఇప్పుడైతే బాగా కొంచెం నీళ్ళన్నీ వంపిపోయినందుకు ఇలా పాలిథిన్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, వన్ మంత్ అయినా కానీ చాలా ఫ్రెష్గా ఉంటుంది. నేనైతే ఎప్పుడు ఇలాగేనండి, అస్తమాట తెచ్చుకోను. తెచ్చుకున్నప్పుడే చాలా తెచ్చుకొని శుభ్రం చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటాను. సో ఇది మీకు కూడా యూజ్ అవుతుంది అనేసి చెప్తున్నాను. సో ఇంకైతే ఈరోజు నా డైలీ వర్క్ అయితే ఇంకా పనులన్నీ చేసుకుంటూ ఈరోజు ఒక మాట మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎవరైనా నా ఛానల్ని మొదటిసారిగా చూస్తుంటే నా ప్రీవియస్ వీడియోస్ చూడండి. మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల నాకు కొంచెం సపోర్టుగా ఉంటుంది, ఇంకా మరిన్ని కొంచెం వీడియోస్ చేయడానికి నాకు బూస్ట్గా ఉంటుంది. సో అదే అండి, వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు నేనైతే నా గురించే చెప్పాలనుకుంటున్నాను. సో మా ఇంట్లో మేము నలుగురం ఆడపిల్లలమని చెప్పాను కదా. సో నా నా నెంబర్ వచ్చేసి థర్డ్ అండి. సో ఈరోజు మా పెద్దక్క గురించి నేను చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే లాస్ట్ వీడియోలో నేను ఇలాగా నా pregnancy లో జరిగిన యాక్సిడెంట్ గురించి చెప్పినప్పుడు ఇద్దరు ముగ్గురు సిస్టర్స్ కూడా కామెంట్ చేశారు, సిస్టర్ మాకు కూడా pregnancy టైంలో ఇలా ఇలా జరిగిందని. వాళ్ళు వాళ్ళ ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేసుకున్నారనమాట. సో అందుకనేసి ఈరోజు pregnancy లో జరిగినటువంటి ఒక ఘోరమైన ప్రమాదం అండి. ఇది చాలా తక్కువ మందికి జరుగుతుంది. సో ఇన్ కేస్ ఎవరైనా మీ ఇంట్లో ప్రెగ్నెంట్గా ఉన్నా కూడా మీకు యూజ్ అవుతుందండి. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో మా అక్క గురించి ఎందుకు చెప్పాలనుకునేది నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను మీతో. సో అయితే ఇది త్రీ ఇయర్స్ బ్యాక్ అండి. సో మా అక్కకి థైరాయిడ్ ఉండేదన్నమాట. థైరాయిడ్ ఉండడం బట్టి pregnancy అనేది నిలబడదు కదండి, చాలా తక్కువ మందికి ఎవరికో అలాగా అవుతుంది. అయితే మా అక్కకైతే దాదాపుగా ఒక రెండు మూడు మిస్గ్యారీస్ అయితే అయినాయి. ఎందుకంటే థైరాయిడ్ ఎక్కువగా ఉండడం వల్ల pregnancy అనేది ఉండకుండా అయిపోతుంది. సో ఫస్ట్ అయితే పాప పుట్టిందండి. పాప పుట్టిన ఒక సిక్స్ ఫైవ్ సిక్స్ ఇయర్స్కి మళ్ళీ సెకండ్ pregnancy కన్సీవ్ అయిందనమాట. సో అక్క అయితే మొత్తం కూడా జనరల్ హాస్పిటల్, మా కర్నూలులో జనరల్ హాస్పిటల్ ఉందండి, అక్కడ చూపించుకునేది. ప్రతి మంత్ చెకప్ చెకప్కి అలా వెళ్ళేదనమాట. సో ఇంకా ఫిఫ్త్ మంత్లో ఏం జరిగిందంటే, ఇంకా వాళ్ళకి టెస్ట్లు అవన్నీ ఇస్తారు కదండి, అంటే స్కానింగ్ కానీ ఇంకా బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్ అవన్నీ ఇచ్చినారు. ఇంకా బ్లడ్ ఆ రోజైతే ఇచ్చి వచ్చేసింది. మళ్ళీ తర్వాత బుధవారమో శుక్రవారమో రమ్మన్నారు. సో వెళ్ళింది అక్క. వెళ్తే అంటే మా అక్క ఒక్కతే వెళ్ళేదన్నమాట. సో మా బావ పనికి పోతాడు. సో అమ్మ వాళ్ళు మీ మా అక్క వాళ్ళు ఉండేది వేరే చోట. సో అందుకని అక్క ఎప్పుడే ప్రతిసారి కూడా వెళ్తూ ఉంటుంది. ఎందుకంటే ఆమెకి థైరాయిడ్ ఉండేది కదా. సో ఎప్పుడైనా చెకప్కు ఉన్నప్పుడు తను ఒక్కతే వెళ్ళి చూపించుకునేది. ఇంకా ఆ రోజు డాక్టర్ అడిగారనమాట, ఎవరైనా మీతో పాటు వచ్చినారా అంటే, లేదు సార్ అంటే, ఇలాగా అంటే ఎక్స్రే తీశారు కదా, సారీ స్కానింగ్ తీసినారు కదా, స్కానింగ్లో సిక్స్ అప్పుడు ఫిఫ్త్ మంత్ అక్కకి డాక్టర్స్ చెప్పింది ఏంటంటే, ఇలాగమ్మా బేబీది ఏదో కొంచెం ప్రాబ్లంగా కనిపిస్తుంది మాకి అనేసి అన్నారు. ఇంకా మా అక్కకి ఏం అర్థం కాలే. ఇంకా హాస్పిటల్ నుంచి మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసింది అనమాట. అమ్మ ఏందో అమ్మ ఇట్లా చెప్తున్నారు, ఏదో ప్రాబ్లం ఉంది అనేసి ఇట్లా అంటున్నారు డాక్టర్లు అని అంటే, అవునా సర్లే ఏం కాదులే అని మా అమ్మ ఏం చేసిందంటే ప్రైవేట్ హాస్పిటల్లో డాక్టరు మంచి డాక్టర్ దగ్గర చూపించిందనమాట అక్కకి. అంటే వెళ్ళారు, అవే రిపోర్ట్స్ తీసుకొని వెళ్తే ఏం లేదు, మనము ట్యాబ్లెట్ ద్వారా కూడా మనం క్యూర్ చేయొచ్చు అన్నారండి. సరే అనేసి ఇంకా డాక్టర్కి చూపించినాము. ఇంకా అప్పటి నుంచి మెడిసిన్ అవన్నీ కూడా వాడుతుందన్నమాట అక్క. వాడుతుంటే ఒకరోజు ఏం లేదమ్మా మంచిగా సెట్ అయిపోయింది అన్నారు. సర్లే అని ఇంకా నైన్త్ మంత్ వరకు ఇంకా అలాగే చూపించుకుంటూనే ఉందండి.
ఒకరోజు ఇంకా అంటే మా అక్క మా ఇంటికి దగ్గరలో, అంటే మా అక్క వాళ్ళ ఇంటికి దగ్గరలో ఒక హాస్పిటల్ ఉంది. సో ఆ హాస్పిటల్లోనే ఫస్ట్ delivery అయ్యిందనమాట. ఫస్ట్ delivery వచ్చేసి అక్కకి సి సెక్షన్ అయ్యిందండి, సిజరీను. సో అప్పుడు పాప పుట్టిందని చెప్పాను కదా. సో అక్కడ ఇంటికి దగ్గరగా ఉండేది. నెక్స్ట్ వచ్చేసి కొంచెము ప్రైస్ కూడా రీజనబుల్గా ఉందన్నమాట. సో మనం ఏదైనా కానీ ఇవే చూసుకుంటాం కదండి, ఇంటికి దగ్గరగా ఉన్న హాస్పిటల్స్. ఎందుకంటే ఆల్రెడీ ఫస్ట్ టైము అక్కడే delivery అయ్యింది కాబట్టి ఇంకా మా అక్క అనుకైంది ఇంటికి దగ్గర అయితే మంచిది కదా, అవే ఎవరైనా రావడానికి కూడా ఇబ్బంది ఉండదు అనేసి అలాగా అనుకొని ఇంకా అక్కడ జాయిన్ చేశారు. ఇంకా ఫస్ట్ delivery కూడా ఇక్కడే అయింది, సెకండ్ కూడా ఇక్కడే చేద్దామనేసి ఇంకా అక్కకైతే సెకండ్ pregnancy కూడా అక్కడే జాయిన్ చేశారు. అప్పుడు అక్కకి ప్రాబ్లం ఏముందంటే blood చాలా తక్కువగా ఉందండి. దాదాపుగా అంటే రెండు మూడు బాటిల్స్ కూడా మేము blood ఎక్కిచ్చాము. సో అయినా కానీ blood తక్కువ ఉంది తక్కువ ఉంది అని అనుకుంటూనే వచ్చినారు. ఎందుకంటే ఏదో ఉమ్ము నీరు తక్కువ ఉందనేసి, blood తక్కువ ఉందని ఇలాగ ఏదో ఒక ప్రాబ్లం అయితే అయ్యిందండి ఆ pregnancy లో. సో ఆ రకంగానే అప్పుడు కూడా రెండు సార్లు అలాగా blood ఎక్కించినాము. చాలా ఇబ్బంది అయ్యిందండి సెకండ్ pregnancy లో మా అక్కకి. అందులో థైరాయిడ్ ఉన్నందుకు ఇంకా మరీ ఎక్కువగా ప్రాబ్లం అయ్యింది. ఎక్స్పెషల్ అండి థైరాయిడ్ ఉన్న వాళ్ళకి pregnancy అవ్వడం అన్నా లేదంటే ఇలాగా హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా వస్తూనే ఉంటాయి. సో అది అంటే అనుకోకుండా pregnancy అనమాట అవుతుంది అని అనుకోలేదు. సో ఏదో అయ్యింది కదా అనేసి అనుకున్నాము. ఇంకా అయిన తర్వాత డాక్టర్స్ దగ్గర చూపించుకున్నాము. ఇంకా డ్యూ డేట్ ఇచ్చారు. ఇంకా సిజరీనే, ఫస్ట్ సిజరీన్ అంటే సెకండ్ కూడా ఛాన్సెస్ తీసుకోరు కదా, సరే అనేసి సెకండ్ pregnancy లో కూడా ఇంకా జాయిన్ చేసేసాము. అప్పుడు ఎగ్జాక్ట్లీ మేము హైదరాబాద్లో ఉన్నామండి. అప్పుడు మాకి పోస్టింగ్ వచ్చిందనమాట అక్టోబర్ నెలలో అనమాట. ఒక త్రీ ఇయర్స్ బ్యాక్, అంటే ఇప్పుడు ట్వంటీ ఫోర్ కదా, ట్వంటీ వన్ అనుకోండి. ట్వంటీ వన్లో అక్టోబరు మాకు ఇక్కడ ట్రాన్స్ఫర్ అయితే అయ్యింది రాజస్థాన్కి. ఇంకా అదే రోజు ఇంకా మా అక్కనే ఒక రెండు రోజులు ముందనంగా జాయిన్ చేసినారు. జాయిన్ చేసిన తర్వాతకి ఇంకా హైదరాబాద్ నుంచి ఇంకా రేపు మేము బయలుదేరాలి. ఈరోజు మా సామాన్లు అన్నీ కూడా ఒక డేట్ లాగా చెప్తాను మీకు. ఫర్ ఎగ్జాంపుల్ మేము ఎనిమిదో తారీఖు సామాన్లన్నీ రాజస్థాన్కి ట్రాన్స్పోర్ట్లో పంపించేసామండి. ఇంకా నెక్స్ట్ డే మేము ఇంకా హైదరాబాద్ నుంచి కర్నూలుకి రావాలి. సో ఆ రోజు తొమ్మిదో రోజు మా మామ అయితే వచ్చినాడు, మా రెండో అక్క హస్బెండ్ కార్ది. అప్పుడే వాళ్ళు కొత్త కారు కూడా తీసుకెళ్ళినారనమాట. అప్పుడు మేము ఇంటి దగ్గర లేము. సరే అనేసి ఇంకా మా మామ ఇంకో అత్తనమాట ఇద్దరు కలిసి ఇంకా మమ్మల్ని తీసుకోవడానికని హైదరాబాద్కి వచ్చినారు. ఇంకా మేము వెల్ ఆ రోజు ఇంకా రాస్తాలోనే వెళ్తున్నాము. ఇంకా ఆ రోజు అంటే ఇంక ఎనిమిదో తారీఖు అక్క delivery అయితే అయ్యిందని చెప్తున్నారు మాకి, బాబు పుట్టినాడు అనేసి.
ఇంకా బాబు కూడా బాగున్నాడు అన్నారు. సరే ఎనిమిదో తారీఖు డెలివరీ అయింది కదా, తొమ్మిదో తారీఖు మేము ఈ నుంచి బయలుదేరుతున్నాము. ఆ రోజు మా అక్క వాళ్ళు అంటే మా రెండో అక్క హస్బెండ్ వచ్చిండేది తొమ్మిదో తారీఖు. ఇంకా బయలుదేరుతున్నాము, రాస్తాలోనే ఉన్నాము. అయితే డెలివరీ అయిన తర్వాత ప్రతి లేడీ కూడా కంపల్సరీ టాయిలెట్ అనేది వెళ్ళాలి. సో టాయిలెట్కి అయితే మా అక్క వెళ్ళలేదండి. సో టాయిలెట్ అసలు రాలేదన్నమాట. ఎయిట్ ఎనిమిదో తారీఖు డేట్ అంటే డెలివరీ అయ్యింది, ఆ రోజు రాలేదు. తొమ్మిదో తారీఖు అయ్యింది, ఆ రోజు కూడా రాలేదన్నమాట. ఇంకా టాయిలెట్ రాకనందుకు కడుపు అంతా ఉబ్బరంగా అయిపోయిందండి. ఇంకా మా ఇంట్లో వాళ్ళు చాలా కంగారు పడినారు. అప్పుడు మా అమ్మ మా అక్కనే అనమాట అక్కడ ఉండిండేది. సో ఇంకా కడుపు అంతా ఉబ్బరం అయిపోయి చాలా ఇదైపోయిందనమాట. అప్పుడు కూడా డాక్టర్ అయితే నార్మల్ అయితే డెలివరీ అయిన తర్వాతకి ఒక టీ టూ త్రీ అవర్స్ తర్వాత డాక్టర్ వచ్చి చెకప్ చేయాలి, అంటే పేషెంట్ ఎలా ఉంది ఏంటి అనేసి. సో అప్పుడు కూడా డాక్టర్ అయితే రాలేదు. అంటే మా అక్కకి బ్లడ్ తక్కువ ఉందని చెప్పాను కదండి. సో అందుకని తనకి డెలివరీ అయిన తర్వాత కూడా బ్లడ్ తక్కువగా ఉందనేసి బ్లడ్ అయితే ఎక్కించారనమాట. బ్లడ్ ఎక్కించిన తర్వాతకి ఇంకా మనిషి చాలా ఇదైపోయింది, ఏంటి అర్థం కాలేదు మాకు. ఇంకా మేమేమో ఇంకా జర్నీలో ఉన్నాము. ఇంకా అప్పుడే మా రెండో అక్క ఫోన్ చేసిందనమాట, ఇలాగ ఏటో కడుపంతా ఉబ్బరమైంది, ఇంకా ప్లేట్లెట్స్ తగ్గిపోయాయి అన్నారు. సో ఇంక ఇక్కడ గంగా ఇప్పటికైనా డాక్టర్ రాలేదు, డాక్టర్కి ఫోన్ చేసినాము, రెస్పాన్స్ అవ్వలేదు, అసలు ఫోన్ ఎత్తడం లేదు, ఏటో మాకు టెన్షన్గా ఉంది అని కంగారు కంగారుగా మా అక్క ఫోన్ చేసింది. ఇంకా మా ఇంట్లో వాళ్ళు ఇంకా అప్పటికి అంటే మేమేమో జర్నీలో ఉన్నాం కదా, సో పిలిచండి, ఫోన్ చేసి కనుక్కోండి, పెద్ద డాక్టర్ని కూడా పిలిచండి అనేసి ఇలాగా చెప్తూ ఉన్నారు. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా మీ మళ్ళీ మా మామ మేము ఫోన్ చేసేసరికి ఇంకా అక్కకి ప్లేట్లెట్స్ బాగా తగ్గిపోయాయి, అంబులెన్స్లో వేరే హాస్పిటల్కి వెళ్ళిపోతున్నాము అనేసి అన్నారనమాట. డెలివరీ అయిన రెండో రోజుకి వేరే హాస్పిటల్కి అంబులెన్స్లో తీసుకెళ్ళిపోయారు. అక్కడ ఎమర్జెన్సీగా అక్కనైతే అడ్మిట్ చేసుకున్నారు. సో ఇంకా అప్పుడు కూడా మేము దారిలోనే ఉన్నామండి. ఇంకా కొద్దిసేపట్లో అయితే ఇంకా కర్నూలుకి రీచ్ అవుతామన్నమాట. సో వెళ్తున్నప్పుడే ఇంకా అక్కకి చాలా సీరియస్ అయ్యింది. అంటే డాక్టర్లు చెకప్ చేసి చెప్తున్నారు. ఇంకా అసలండి మేమైతే మా అక్కని చూడలేకపోయినాము. ఇంకా మేము అప్పుడే జర్నీ చేసి వచ్చినందుకు, అందులో మా బుడ్డోడు కూడా అప్పుడు ఇంకా సంవత్సరం బిడ్డోడు అనమాట. ఇంకా వద్దు, ఇంకా మేము వస్తామంటే కూడా వద్దులే, ఎందుకు ఇప్పుడే జర్నీ చేసి వచ్చినారు కదా, మీరు ఇక్కడే ఉండండి, ఏంటి ఏ విషయం అనేది మేము కనుక్కొని చెప్తామనేసి. ఇంకా మా ఇంట్లో ఎవ్వరు లేరండి, నేను మా వారే ఉన్నాం, పిల్లలు ఉన్నాం అనమాట. ఇంకా అందరూ అయితే హాస్పిటల్లోనే ఉన్నారు. కర్నూలులో కిమ్స్ హాస్పిటల్ అని చాలా మంచి హాస్పిటల్ అండి, అంటే చిన్నపిల్లలకి ఎస్పెషల్లీ. ఇంకా సరే అనేసి ఇంకా పిల్లలందరినీ తీసుకొని అక్కడికి వెళ్ళిపోయారు. ఇంకా మేము ఒక రెండు రోజుల వరకు అయితే అసలు మేము వెళ్ళలేకపోయామన్నమాట. ఎందుకు పిల్లల్ని పెట్టుకొని, ఇద్దరు మాకు చిన్నపిల్లలే కదండి, వద్దు అన్నారు. ఇంకా మాకేమో కంగారు, ఒక్కొక్కరు ఒక విషయం చెప్తున్నారు. ఇంకా చూస్తేనేమో blood ఎక్కించారని చెప్పారు కదండి. మా అక్కకేమో ఎక్స్పైర్ అయినటువంటి blood ఎక్కించడం వల్ల బాడీలో మొత్తము స్ప్రెడ్ అయ్యింది. స్ప్రెడ్ అయిన తర్వాతకి ఇంకా తన హార్టు, కిడ్నీ, లివరు ఇవన్నీ కూడా దెబ్బతిన్నాయన్నమాట. అసలు ఇంకా డాక్టర్లే షాక్ అయిపోతున్నారు. దాదాపుగా అయితే నా ఐదారు మంది డాక్టర్లు, కొత్త కొత్త డాక్టర్లు అంటే పెద్ద పెద్ద సీనియర్లు ఉంటారు కదా, సో వేరే హాస్పిటల్ నుంచి కూడా పిలిపించి మళ్ళీ టెస్ట్ చేయించారు. అంత ఇదిగా సీరియస్ జరిగిపోయిందండి. సో అందుకనే నేను ఈ వీడియో చెప్తున్నా, అంటే ఇలా చెప్తున్నాను నేను. ఎందుకంటే మీ ఇంట్లో ఎవరైనా pregnancy వాళ్ళు ఉంటే దయచేసి జాగ్రత్తగా చూసుకోండి. మంచిగా సీనియర్ ఉన్న డాక్టర్లను చూయించుకోండి. blood ఎక్కించేటప్పుడు కూడా కొంచెం చదువుకున్న వాళ్ళు ఉంటారు కదా, చూడండి దాని మీద ఎక్స్పైర్ ఉన్న డేట్ ఉందా, లేదంటే తన గ్రూపే ఎక్కిస్తున్నారా లేదా, ఏ గ్రూపు అనేది అదంతా ఒకసారి మీరు చెక్ చేసుకోవాలి. లేదంటే నష్టపోయేది మనమే. డబ్బులు ఎన్నైనా పెట్టచ్చు కానీ ప్రాణాన్ని దక్కించుకోలేం కదండి. అలాగా మా అక్కకైతే చాలా సివియర్ అయిపోయింది. ఇంకా చాలా అంటే చాలా ఇది అయిందనమాట. నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను ఇంకా ఏమైంది అనేసి. సో దానివల్ల మా అక్కకి కిడ్నీ తర్వాత అవన్నీ ఫెయిల్ అయిపోయాయి. తర్వాత నెక్స్ట్ ఏం జరిగింది, ఎలా ట్రీట్మెంట్ చేశారు, ఏం చేయడం వల్ల మా అక్క బ్రతికింది అనేది అది కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. సో సో ఇది అండి. వీలైతే మీ ఇంట్లో ఎవరైనా ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే ఒక ప్రాణం విలువ ఎంత విలువైనదో, అది ఎన్ని లక్షలు పెట్టినా ఎన్ని కోట్లు పెట్టినా మనం సంపాదించుకోలేము. సో అందుకనే అండి కొంతమంది కన్నా ఈ వీడియో యూజ్ అవుతుందని చేస్తున్నాను అనమాట. సో దయచేసి వీడియోని వేరే వాళ్ళకి షేర్ చేయండి. నేను భయపెట్టాలని చెప్పడం లేదు, ఎందుకంటే మా లైఫ్లో జరిగిన విషయం కాబట్టి జాగ్రత్త పడతారు అని చెప్తున్నాను అనమాట. అంతే తప్పించి ఏదో మిమ్మల్ని కంగారు పెట్టాలని అంతకన్నా కాదు. సో ఇది అండి నా డైలీ రొటీన్ వర్క్. ఇంట్లో అయితే పనులన్నీ చేసేసుకొని ఈరోజైతే ఇంకా డబ్బాలు అన్నీ క్లీన్ చేసేసుకొని, ఇంకా బయట అయితే ఈ ప్లేస్ మేము అసలు యూజ్ చేసుకోమన్నమాట. ఇంకేమంటే ఇలాగ పరదా పెట్టుకున్నందుకు ఇంకా మొత్తము ఇప్పుడు ఇంకా చలికాలం కాబట్టి బాగా ఆకంతా రాలిపోతుంటే మొత్తం అయితే ఈరోజు క్లీన్ చేసి కొంచెం గ్రాస్ తీసేసి, ఇంట్లో నాకైతే పొలం పనిలో చేసిన అనుభవం లేదు, కానీ నా వరకైతే నేను ఇంట్లో అన్ని పనులు అయితే చేసుకుంటాను. అది ఎలాంటి పనైనా కానీ రాకున్నా కానీ నేర్చుకుంటానన్నమాట. సో అంతే కదండి, ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఏవో చిన్న చితక పనులన్నా చేసుకుంటూ ఉండాలి. సో అయితే నేనైతే ఏ విషయంలో సిగ్గుపడను, ఏ పనైనా కానీ ఎంత వచ్చినా రాకపోయినా కానీ ట్రై చేస్తాను. అలాగా నేను చాలా పనులు కూడా నేర్చుకున్నాను పెళ్ళి అయిన తర్వాత కూడా. ఎందుకంటే పెళ్ళి అనేది మన లైఫ్ని అంతగా చేంజ్ చేసేస్తుంది కదా. సో అలాగా నా లైఫ్లో కూడా అయ్యింది.
సో మీ లైఫ్లో కూడా ఇలాంటి డెలివరీ టైంలో ఏమన్నా సిచ్యువేషన్స్ ప్రాబ్లమ్ చేసింటే కనుక నాతో షేర్ చేసుకోండి. మరో బ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.